మన శరీరంలో ప్రాణం లేదనుకోండి, ఈ శరీరానికి ఎవడన్నా విలువిస్తాడా? మీరు చెప్పండి. ఈ ప్రాణాత్మ ఉంది కాబట్టి hello brother, how are you అని షేక్ హ్యాండ్ ఇస్తారు. ఈ ప్రాణం ఉంది కాబట్టి నిలబడి ఉన్న నిన్ను చూసి, అక్క చీర భలే ఉందే, ఎక్కడ కొన్నా, అమ్మ అసలు నీకు ఎంత చక్కగా ఉందో తెలుసా అని నిన్ను ఎదుటివాడు పొగిడారు. ఎందుకు పొగిడారు? నీ శరీరానికి ఆ పొగడ్త ఎందుకు వచ్చిందంటే నీలో ప్రాణం ఉంది. ఇక నీలో ప్రాణం ఉన్నది కాబట్టి నీ పొరుగు వాళ్ళు అంటున్నారు, ఏమండి ఎన్నిసార్లు రమ్మనమండి మా ఇంటికి రమ్మని, ఒకసారి రండి కాస్త భోజనం చేసి వెళుదురు కానీ అక్కయ్య గారు, అన్నయ్య గారు రండి అన్నయ్య గారు భోజనానికి అని నిన్ను పిలుస్తున్నారు. తిండి తినడానికి ఎవరున్నారని పిలుస్తున్నారు? నీలో ప్రాణం ఉన్నదని పిలుస్తున్నారు. ఈ ప్రాణమే లేదనుకో, చచ్చిపోయిన శవాన్ని అన్నం తిందుగనరా అంటారు ఎవరన్నా? అబ్బా అక్క నువ్వు కట్టిన చీర ఎంత చక్కగా ఉంది అంటారా? హలో how are you అని షేక్ హ్యాండ్ ఇస్తారా? అంటే ఎవరిని బట్టి ఈ శరీరానికి విలువ? ప్రాణాన్ని బట్టి. ఈ ప్రాణం ఈ శరీరానికి రుణపడి లేదు, ఈ శరీరమే ఈ ప్రాణానికి ఆత్మకు రుణపడి ఉంది. కాబట్టి నువ్వు నీలో ఉన్నది ఇద్దరు, ఒకటి శరీరం, రెండు ప్రాణం. ఇందులో నీ ప్రాణం కన్నా ఈ శరీరం గొప్పది కాదు. మరి ఎవరికి విలువనిస్తున్నారు మనుషులు ఈరోజు? శరీరానికే విలువనిస్తున్నారు. ఉపవాసం ఉండి ప్రార్థన చేయి, దేవుడు కార్యం చేస్తాడంటే, అమ్మో వద్దులే ఆ మాట చెప్పబోకు, నేను ఉండలేను. మరి ఏం చేయాలి? ఇంత ఇంత తినాలి. ఇప్పుడు దాకా తిన్నావుగా, ఏ జబ్బు పోయింది? ఏ రోగం పోయింది? ఏ బాధలు పోయినాయి? ఎప్పుడైతే నీవు కడుపును కడతావో అప్పుడు నీలో ఉన్న ఆత్మ బలపడతాడు. నీవు కడుపు కట్టడం దేనికి సంకేతం అని అంటే నీలో ఉన్న దేవుని ఆత్మను బలపరచడానికి సంకేతం. చప్పట్లు గట్టిగా కొట్టి దేవుని స్తుతిద్దాం. నీవు ఎప్పుడైతే దేవునికి ప్రాధాన్యతనిస్తావో దేవుడు నీ జీవితంలోనికి పరిశుద్ధాత్మ కార్యాలను ప్రవేశపెట్టడానికి ఆయన ఆజ్ఞాపిస్తాడు. ఆమేన్.
పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగ జరుగు స్థలముల వివరములు. కర్నూలులో నవంబర్ 14వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం YMCA ground, Raj theatre ఎదురుగా, RS road, Kurnool.
మాచర్లలో నవంబర్ 16వ తేదీ శనివారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం మానుకొండ కళ్యాణ మండపం, మున్సిపల్ ఆఫీస్ ప్రక్కన, మాచర్ల.
గుంటూరులో నవంబర్ 17వ తేదీ ఆదివారం మధ్యాహ్నం 3 గంటల నుండి జరుగును. స్థలం LEM high school ground, lodge centre, Guntur.
తాడేపల్లిగూడెంలో నవంబర్ 18వ తేదీ సోమవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Renuka function hall, flyover bridge ఎదురుగా, కొండయ్య చెరువు రోడ్, కడగట్ల, తాడేపల్లిగూడెం. ఆత్మకూరులో నవంబర్ 21వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం డైమండ్ ఫంక్షన్ హాల్, బస్టాండ్కు దగ్గరలో, నంద్యాల టర్నింగ్ వద్ద, ఆత్మకూరు. ఖమ్మంలో నవంబర్ 22వ తేదీ శుక్రవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం మంచిగంటి భవన్, సిపిఎం ఆఫీస్ ప్రక్కన, ఎన్ఎస్టి రోడ్, ఖమ్మం.
అనంతపురంలో నవంబర్ 25వ తేదీ సోమవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Shri Padmavathi function hall, old Ramana Ramesh theatres, Anantapuram.
విశాఖపట్నంలో నవంబర్ 26వ తేదీ మంగళవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం సుబ్బలక్ష్మి కళ్యాణ మండపం, శ్రీకన్యా థియేటర్ ఎదురుగా, railway new colony, Subbalakshmi Nagar, Visakhapatnam.
డోన్లో నవంబర్ 27వ తేదీ బుధవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం లక్ష్మీ ఫంక్షన్ హాల్, కొత్త బస్టాండ్ ఎదురుగా, డోన్.
కాకినాడలో నవంబర్ 27వ తేదీ బుధవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం కొండబాబు గారి కళ్యాణ మండపం, ఎంఎస్ఎన్ చారిటీస్ ఎదురుగా, జగన్నాథపురం, కాకినాడ. పాలకొల్లులో నవంబర్ 28వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం లయన్స్ కమ్యూనిటీ హాల్, బస్టాండ్ దగ్గర, పాలకొల్లు.
పెద్దడోర్నాలలో నవంబర్ 28వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం కల్వరి స్వస్థతశాల, పోస్టాఫీస్ వెనుక, కర్నూలు రోడ్, పెద్దడోర్నాల.
పెరవలిలో నవంబర్ 29వ తేదీ శుక్రవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం కర్మేలు ప్రార్థనా మందిరం, గవళ్లపాలెం, ముక్కాముల రోడ్, పెరవలి మండలం, తూర్పు గోదావరి జిల్లా.
నా పేరు సుజాత. నేను పాత బస్ స్టాండ్ కర్నూలులో నుంచి వచ్చాము. నా సాక్ష్యం ఏంటంటే, మొన్న అయ్యగారు వారు 40 డేస్ ప్రార్థన, ఉపవాస ప్రార్థనలు పెట్టినారు. ఆ ప్రార్థనలో 40 రోజులు నేను ఉపవాసం ఉంటిని. నాకు పాప పుట్టి 7 years అయింది. అప్పుడు తర్వాత నుంచి నాకు ఇక్కడ స్టమక్లో చాలా నొప్పి, ఎప్పుడంటే అప్పుడు అది ఎవరన్నా డాక్టర్స్ దగ్గరికి వెళ్తే కూడా గ్యాస్ ఫామ్ అయినట్లు ఉంటుంది, ఏం కాదనేవారు. ఈ కడుపులో మధ్యలో చాలా నొప్పిగా ఉండేది, ఇటు తిరిగి పడుకోవడానికి కూడా ఇబ్బంది. అట్లా ఒక 2 days కంటిన్యూస్గా ఉండేది. ట్యాబ్లెట్స్ వల్ల కూడా తగ్గలేదు. అదేవిధంగా అప్పటి నుంచి నాకు ఆ యొక్క గ్యాస్ట్రిక్ ప్రాబ్లంలో ఒక పెయిన్ అనేది అంత విపరీతంగా ఉండేది. ఎప్పుడైతే 40 days ప్రేయర్లో నేను పాల్గొని దేవుడిని అడిగినాను. ఆ రీతిగా దేవుడు నాకు స్వస్థత కలగజేసినాడు. ఆ తర్వాత నా కుమార్తెకు కూడా చిన్న చిన్న ర్యాషెస్ మాదిరి బాడీ మీద గుల్లలు వచ్చేది. టీవీలో వాక్యం విని టీవీ ద్వారా మేము ఉపవాస ప్రార్థనలో పాల్గొని ఆగస్టు 15న ఫస్ట్ టైం ఇక్కడికి వచ్చి ఉన్నాము. ఇక్కడ అంజూర పండు ప్రార్థనలో పాల్గొని కూతురికి చిన్న చిన్న గుల్లల మాదిరి అవుతుంటే ఇక్కడికి వచ్చి తైలాభిషేకం పొందుకొని అంజూర పండు పాపకు తినిపించి ప్రేయర్ ఆయిల్ వేపించి తీసుకొని వెళ్ళాము. తగ్గిపోయింది. అందుని బట్టి దేవునికి స్తోత్రం చెల్లిస్తున్నాం.